Welcome to Shyam Institute YouTube channel. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, సో ఈరోజు మనము ఢిల్లీ కానిస్టేబుల్కి సంబంధించి రీజనింగ్ పార్ట్ ఏదైతే ఉంటుందో సో దాని గురించి ఒకసారి అనాలిసిస్ చేయడం జరుగుతుందండి. అంటే ఢిల్లీ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో అందులో రీజనింగ్ నుంచి మనకి ఎన్ని క్వశ్చన్లు వస్తాయి, అలానే మనకి ఇక్కడ వచ్చేసరికి ఏ చాప్టర్స్లో వస్తాయి, ఏ చాప్టర్ ఎక్కువగా మనం చదువుకోవాల్సి ఉంటుంది, మనకి పేపర్ ప్యాటర్న్ గతంలో ఎలా ఇచ్చారు అనే దాని గురించి మనం కొంచెం డీటెయిల్గా తెలుసుకుందామండి. సో ఒకసారి మీరు ఇక్కడ చూడండి, ఒకసారి constable executive male and female in Delhi police examination సంబంధించి 2025 అనేటువంటిది మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అందులో వచ్చేసరికి మొత్తం మనకి పోస్టుల సంఖ్య ఎంత ఉన్నాయి అంటే మనకి 7565 పోస్టులు అనేటువంటివి ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ వన్ చూడండి, మరి దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ గమనించాలి. ఇందులో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అండి, ఇది మనకి సిబిటి అని చెప్పేసి అని అంటాం, కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అని చెప్పేసి అని అంటాము. ఇందులో వచ్చేసరికి మొత్తం దీన్ని మనము 4 పార్ట్స్గా డివైడ్ చేశారు. Part A, part B, part C, part D అని చెప్పేసి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి పార్ట్ ఏకి సంబంధించి జనరల్ నాలెడ్జ్ అండ్ కరెంట్ అఫైర్స్లో మొత్తం 50 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్క్స్ అని చెప్పేసి అన్నారండి. అలానే నెక్స్ట్ పార్ట్ బికి సంబంధించి టోటల్గా మనకి రీజనింగ్ ఉంటుంది. ఈ రీజనింగ్లో మనకి 25 క్వశ్చన్స్ ఉంటాయి, 25 మార్క్స్. అలానే నెక్స్ట్ పార్ట్ సికి సంబంధించి న్యూమరికల్ ఎబిలిటీ అని అంటాం, that means అర్థమెటిక్లో మనకి 15 క్వశ్చన్స్, అలానే నెక్స్ట్ 15 మార్క్స్ ఉంటాయి. అలానే నెక్స్ట్ ఇక్కడ పార్ట్ డికి సంబంధించి మనకి కంప్యూటర్ ఫండమెంటల్స్ ఉంటాయండి. ఆ ఫండమెంటల్స్లో మనకి 10 క్వశ్చన్స్ ఉంటాయి, 10 మార్క్స్. అంటే టోటల్గా మనకి 100 క్వశ్చన్స్, 100 మార్క్స్. మరి టైం వచ్చేసరికి 1.5 hour, that means 90 minutes అనేది మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది మనకి ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇందులో పార్ట్ బి అనేటువంటిది మనం చెప్పాం కదా, పార్ట్ బికి సంబంధించి మనకి ఇందులో ఏముంటుంది అంటే మనకి రీజనింగ్కి సంబంధించి ఉంటాయండి. అంటే గతంలో మనం పేపర్స్ని కానీ అబ్జర్వ్ చేసినట్లయితే, సో మనము ఈ టాపిక్స్ని కానీ చూసినట్లయితే ఇవి మనకి గతంలో జరిగినటువంటి ఎగ్జామ్స్ ఏదైతే ఉందో 2023లో జరిగినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ, సో దానిలో మనకి ప్రెస్ చేసినటువంటి చాప్టర్స్ ఇవండి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటి అంటే మనకి సిరీస్ అనే చాప్టర్ ఇచ్చాడు. సిరీస్ అనే చాప్టర్లో మనకి 2 to 3 marks ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ సిరీస్లో గ్యారంటీకి ఒక బిట్ ఇస్తారండి. లెటర్ సిరీస్కి సంబంధించి ఒక్కో షిఫ్ట్లో ఒకటి, మరో షిఫ్ట్లలో 2 క్వశ్చన్లు, అంటే టోటల్గా మనకి ఇక్కడ 3 మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎనాలజీలో మనకి 1 or 2 questions ఇస్తున్నారు. క్లాసిఫికేషన్లో మాత్రం గ్యారంటీగా ఒక క్వశ్చన్ ప్రతి షిఫ్ట్లో కూడా కనబడుతూ ఉంది. అలానే కోడింగ్ డీకోడింగ్లో కూడా ఒక క్వశ్చన్ వస్తుందండి. బ్లడ్ రిలేషన్కి సంబంధించి మనకి ఇందులో కూడా మనకి ఒక క్వశ్చన్ వస్తుంది. కొన్ని షిఫ్ట్లో అయితే మాత్రం బ్లడ్ రిలేషన్ క్వశ్చన్ కనపడలేదండి. అలా నెక్స్ట్ వన్ వచ్చేసరికి సీటింగ్ అరేంజ్మెంట్లో కూడా 1 క్వశ్చన్ ఇస్తున్నారు. అలా నెక్స్ట్ ఇక్కడ మ్యాథమెటికల్ ఆపరేషన్ అని చెప్పేసి అంటాం. ఇందులో బాగా గుర్తుపెట్టుకోండి, మ్యాథమెటికల్ ఆపరేషన్లో మనకి 2 to 3 marks అనేవి అడగడం జరుగుతుంది. డైస్, సో డైస్ అనే చాప్టర్ని మీరు అబ్జర్వ్ చేయాలి. ఒక షిఫ్ట్లోనైతే మనకి 5 మార్క్స్ ఇచ్చారండి. ఈ ఒక్క చాప్టర్లో నుంచి 5 మార్క్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి కొన్ని కొన్ని షిఫ్ట్లలో ఏం చేస్తున్నారంటే ఒకే చాప్టర్లో 5 మార్క్స్ ఇస్తూ ఉన్నాడు. మరి కొన్ని షిఫ్ట్లలో ఏం చేస్తున్నారు అంటే మనకి సో ఆ షిఫ్ట్లను బట్టి మనకి ఇక్కడ మార్క్స్ అనేవి కూడా మారుతూ ఉన్నాయి. కొన్ని షిఫ్ట్లలో మనకి డైస్లో 5 మార్క్స్ ఇస్తే, మరి కొన్ని షిఫ్ట్లు గమనిస్తే మనకి ఇన్కంప్లీట్ ఫిగర్స్ అని ఉన్నాం. ఇన్కంప్లీట్ ఫిగర్స్లో మనకి 6 మార్క్స్ ఇచ్చారు. అలా అని చెప్పి అన్ని షిఫ్ట్లలో అలా ఇవ్వలేదు. కాబట్టి మీరు ఏంటి అంటే టోటల్గా ఈ 15 చాప్టర్లు ఏవైతే ఉన్నాయో ఈ 15 చాప్టర్లు కానీ మీరు కరెక్ట్గా కానీ ప్రిపేర్ అయినట్లయితే సో మనకి ఇక్కడ ఎగ్జామ్ అనేది మనం ఈజీగా చేయగలం. అలానే నాన్ వెర్బల్ సిరీస్లో నుంచి కూడా గ్యారంటీగా ఒక బిట్ కనబడింది ప్రతి షిఫ్ట్లో కూడా. అలానే మిర్రర్ ఇమేజెస్ అండ్ వాటర్ ఇమేజెస్లో కూడా ఒక బిట్ కనబడింది. చెప్పే కదా మనకి ఇన్కంప్లీట్ ఫిగర్స్లో 5 లేదా 6 క్వశ్చన్లు అనేవి మనకి కొన్ని షిఫ్ట్లలో కనపడితే కొన్ని షిఫ్ట్లలో మాత్రం మనకి 2 to 3 marks ఇచ్చారు. నెక్స్ట్ హిడెన్ ఫిగర్స్లో నుంచి కూడా మనకి 1 క్వశ్చన్ ఇస్తున్నాడు. కౌంటింగ్ ఫిగర్స్లో అయితే గ్యారంటీగా ఒక బిట్ కనబడుతుందండి. శిలాయిజంలో కూడా ఒక బిట్ ఇచ్చాడు. అలానే paper folding and paper cutting ఇందులో 2 to 3 marks అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి టోటల్గా మనకి ఇక్కడ కవర్ చేసినటువంటి చాప్టర్స్ ఈ 15 చాప్టర్లు ఏవైతే ఉన్నాయో ఈ 15 చాప్టర్లు అనేటువంటి మనకి ఇక్కడ సో టోటల్గా ఢిల్లీ పోలీసుకు సంబంధించి మనకి ఇక్కడ సిలబస్ అనేది కవర్ చేయడం జరిగింది. మరి మనం ఒక్కసారి ప్రీవియస్ ఎగ్జామ్ క్వశ్చన్స్ని ఒకసారి చూడండి. మనకి గతంలో అడిగినటువంటి ఎగ్జామ్ క్వశ్చన్స్ అండి ఇవి. 2023లో జరిగినటువంటి ఢిల్లీ పోలీసుకు సంబంధించినటువంటి క్వశ్చన్ ఏమన్నాడు? Select the figure from the options that can replace the question mark and complete the given pattern అని చెప్పేసి అన్నాడు. దీన్ని మనం ఏమంటాము అంటే ఇన్కంప్లీట్ ఫిగర్స్ అని చెప్పేసి అని అంటాం. అంటే ఇక్కడ ఇచ్చిన డయాగ్రామ్ మనకి డైరెక్ట్గా మనకి ఆన్సర్లో ఇక్కడ వచ్చేసరికి కరెక్ట్గా లేదండి. దీన్ని మనము కంప్లీట్ చేయాలి అంటే ఫస్ట్ ఇక్కడ ఉండి ఈ లెఫ్ట్ రైట్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి టాప్ బాటమ్ గమనించాలి. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి ఏదైతే ఉంటుందో సో ఆ లైన్ మీరు ఏం చేస్తారు, ఇలా డ్రా చేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి ఇక్కడ చూడండి black colour, black colour, black colour. అంటే గ్యారెంటీగా ఇది కూడా ఏమై ఉండాలి, ఇది మొత్తం కూడా బ్లాక్ కలర్ను కలిగి ఉండాలి. కాబట్టి ఇంతవరకు ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా మీరు ఏం చేస్తారు అంటే ఇలా బ్లాక్ కలర్తో మొత్తం ఈ డయాగ్రామ్ని కంప్లీట్ చేయండి. ఈ బ్లాక్ కలర్తో కంప్లీట్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లైన్స్ని కూడా మనం కంప్లీట్ చేసుకుంటూ రావాలి. మరి ఇది గ్యారంటీగా మనకి ఎండింగ్లో ఇక్కడ బ్లాక్ కలర్ కనపడాలి అంటే ఇక్కడ లేదు కాబట్టి ఫస్ట్ ఏం చేస్తారు, ఈ ఆప్షన్ని ఎలిమినేషన్ ప్రకారం మనము రాంగ్ తీసుకోవాల్సి ఉంటుంది.
తర్వాత ఏం చేస్తారు, ఈ సర్కిల్ని కంప్లీట్ చేయాలి కాబట్టి సో ఇంతవరకు ఇలా తీసుకోండి. ఇంతవరకు ఇలా తీసుకున్న తర్వాత ఈ మధ్యలో ఈ సర్కిల్ కంప్లీట్ చేయాలంటే ఒక లైన్ ఇలా వస్తుంది. మరి ఈ సర్కిల్ కంప్లీట్ చేయాలంటే మరొక లైన్ ఇలా వస్తుంది. అంటే మధ్యలో మళ్ళీ వచ్చేసరికి మనకి ఏమవుతున్నాయంటే ఇక్కడ మనకి 2 లైన్స్ వస్తున్నాయి. అయితే మీరు మరొకటి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ టచ్ అవుతుంది కాబట్టి గ్యారంటీ ఈ లైన్ అనేది మనకి ఇలా టచ్ అవుతూ ఉండాలి. కాబట్టి కంపల్సరీగా మనకు వచ్చేసరికి అది ఎక్కడుందనే చెక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఉండి ఈ మిడిల్లో లైన్ ఇచ్చాడు, అందువల్ల ఇది రాంగ్ అవుతుందండి. అలా మనకి ఇక్కడ లైన్ లేదు కదా, ఇక్కడ బ్లాక్ కలర్ 2 కనపడుతున్నాయి, ఇది కూడా రాంగ్ అవుతుంది. కానీ ఇప్పుడు మనకి కరెక్ట్గా డయాగ్రామ్ ఏది సెట్ అవుతుంది అంటే అది మనకి ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. కాబట్టి అందువల్ల మనం ఏం చేస్తామంటే ఇలా ఇన్కంప్లీట్ ఫిగర్స్ అని చెప్పేసి అని అంటాము. ఇవైతే మాత్రం మనకి ఎగ్జామ్లో చెప్పే కదండి, కొన్ని షిఫ్ట్లలో 2 to 3 marks కనపడ్డాయి. సో ఒక షిఫ్ట్లోనైతే మనకి 6 క్వశ్చన్లు కనపడ్డాయి ఈ ఒక్క చాప్టర్లో నుంచి మనకి 25లో 6 క్వశ్చన్లు ఇందులో నుంచి ఇవ్వడం జరిగింది. Okay, next one. So ఇది మనకి డైస్ అనే కాన్సెప్ట్ నుంచి మనకి క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. సో ఇందులో కూడా చెప్పామండి, ఒక షిఫ్ట్లోనైతే మనకి ఇలాంటి మోడల్స్లో మనకి 5 క్వశ్చన్లు అడిగాడు ఒకే చాప్టర్లో నుంచి. మరి కొన్ని షిఫ్ట్లలో మాత్రం మనకి 2 to 3 marks అంటే గ్యారంటీగా 1 or 2 bits గ్యారంటీగా ఇస్తున్నాడు ఈ చాప్టర్లో. సో నెక్స్ట్ నుండి 6 numbers 7 8 9 10 11 and 12 are written on different pages of a dice అన్నాడు. ఒక డైస్కి సంబంధించి మనకి నెంబర్స్ ఏం తీసుకున్నారంట, 7 8 9 10 11 and 12 అనే నెంబర్స్ తీసుకున్నారంట. 6 ఫేసెస్లో మనకి అవి సో ప్రింట్ చేయడం జరిగింది. 3 positions of the dice are shown below. అందులో 3 ఫేసెస్ కలిగి ఉన్నటువంటి డైస్ని తీసుకొని ఫొటోస్ మనకి 3 ఫొటోస్ ఇలా చూపించారు. Find the number on the face opposite number 12 అని చెప్పేసి అని అన్నాడు. ఇందులో మనకి 12 అనే నెంబర్కి ఆపోజిట్ ఏమొస్తుంది అన్నాడు. సో 12 అనే నెంబర్ చూడండి మనకి ఎక్కడ ఉన్నాయండి. సో ఇక్కడ 12 అనే నెంబర్ ఉంది, ఇక్కడ 12 అనే నెంబర్ ఉంది. మరి ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే 12 అనే నెంబర్ పక్కన ఏమొస్తుంది చెప్పండి, 10 అండ్ 8. కాబట్టి 10 ఆపోజిట్ రాదు, సో ఇక్కడ 8 కూడా ఆపోజిట్ రాదు. మరి నెక్స్ట్ 12 పక్కన 9 అండ్ 8 కాబట్టి 9 కూడా ఆపోజిట్ రాదు. మరి 12 పక్కన 10 అండ్ 7 కాబట్టి 7 కూడా ఆపోజిట్ రాదు. కానీ ఇప్పుడు చెప్పండి 10 పక్కన మనకి 11 లేదు కాబట్టి ఇది గ్యారంటీగా ఆపోజిట్ వస్తుంది. కాబట్టి ఇలా మనం ఆప్షన్ వెరిఫికేషన్ మెథడ్ అని చెప్పేసి అని అంటాము. ఇలా ఆప్షన్ వెరిఫికేషన్ చేస్తే మనకి ఈజీగా ఆన్సర్ అయిపోతుందని. Next select the correct combination of mathematical signs to sequentially replace the star signs and to balance the given equation అని చెప్పేసి అన్నాడు. అంటే ఈ క్వశ్చన్ మనకి మ్యాథమెటికల్ ఆపరేషన్ అనే చాప్టర్లో నుంచి తీసుకోవడం జరిగింది. ఇందులో గ్యారంటీగా 2 బిట్స్ ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, మనకి ఏ షిఫ్ట్లో తీసుకున్నా కానీ మనకి 2 బిట్స్ గ్యారంటీగా కనబడుతున్నవి. మరి ఇది మనకి ఆన్సర్ చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఆప్షన్స్లో మనకి లాస్ట్లో ఇక్కడ ఏముందండి, is equal ఉంది, ఇక్కడ is equal ఉంది, ఇక్కడ is equal ఉంది. అంటే మెజారిటీ ఆఫ్ the ఆప్షన్స్లో మనకి is equal symbol ఎక్కడ ఉంది అంటే లాస్ట్లో ఉంది. కాబట్టి లాస్ట్లో నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, is equal తీసుకుంటున్నాను. మరి is equal తీసుకుంటే ఇక్కడ ఎంత ఉంది, 294 అని ఉంది. మరి 294 అనే నెంబర్ ఉంది అంటే సో ఇప్పుడు మీరేం చేయాలి, ఇటు లెఫ్ట్ సైడ్ కూడా 294 రావాలి. అలా రావాలి అంటే మీరు ఇక్కడ ఆప్షన్స్లో ఉండి ఫస్ట్ ఆప్షన్లో ప్రతి దాంట్లో కూడా మనకి ఇక్కడ ఏముంది, డివైడెడ్ బై సింబల్ కాబట్టి ఫస్ట్ డివైడెడ్ బై రాయండి. మరి డివైడెడ్ బై చేయడం వల్ల ఇది ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుందండి, 18 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఓకేనా, ఫస్ట్ డివైడెడ్ బై చేయండి, 18 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. నెక్స్ట్ నెంబర్ వచ్చేసరికి 18, నెక్స్ట్ 20, నెక్స్ట్ ఏమో 50, that is equal to 294 అన్నాడు.
మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఆన్సర్ అనేది 294 రావాలి అంటే మరి ఈ మధ్యలో వచ్చేసరికి ఏం చేస్తారు? ఇంటూ సింబల్ తీసుకోండి. నెక్స్ట్ ఇదేమో ప్లస్ మైనస్ రాయండి. మరి ఇప్పుడు ఇంటూ తీసుకోవడం వల్ల 18 ఇంటూ 8 ఎంత అండి? 324 అవుతుంది. 324 ప్లస్ 20 మైనస్ 50. సో ఇప్పుడు చెప్పండి టోటల్గా ఎంత వస్తుంది? 344 మైనస్ 50 కాబట్టి సో ఆన్సర్ ఏమవుతుంది? 294 అనే నెంబర్ వస్తుంది. అంటే ఫస్ట్ సింబల్ ఏం చేశారు? Divided by. Second symbol ఏం రాశారు? ఇంటూ. థర్డ్ సింబల్ వచ్చేసరికి ప్లస్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మైనస్, ఇక లాస్ట్లో is equal to. కాబట్టి divided by into plus minus is equal అనే సింబల్స్ మనకి ఏ ఆప్షన్లో ఉన్నాయంటే ఫోర్త్ ఆప్షన్లో ఉన్నాయి. కాబట్టి ఫోర్త్ ఆప్షన్ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ ఈ ప్రాబ్లం వచ్చేసరికి మనకి శిలాయిజం అనే కాన్సెప్ట్ నుంచి తీసుకోవడం జరిగిందండి. మీరు గుర్తుపెట్టుకోండి, శిలాయిజంలో కూడా గ్యారంటీగా ప్రతి షిఫ్ట్లో కూడా ఒక బిట్ గ్యారంటీగా కనబడుతూ ఉంది. కాబట్టి ఒకసారి ఆ క్వశ్చన్స్ చూద్దాం. ఇవి మనకి స్టేట్మెంట్స్ అండ్ కన్క్లూజన్ అని చెప్పేసి ఇలా ఇస్తారు. మరి ఫస్ట్ స్టేట్మెంట్ ఏమన్నాడు అంటే సమ్ రోజెస్ are lilies అని చెప్పేసి అన్నాడు. మరి సమ్ రోజెస్ are lilies అన్నప్పుడు సమ్ కండిషన్ కాబట్టి ఇలా తీసుకోండి. ఇవన్నీ కూడా ఏమవుతాయి అంటే మనకి రోజెస్ అనుకుందాం. ఈ రోజెస్లో కొన్ని ఏమున్నాయండి? లిల్లీస్ అన్నాడు కాబట్టి సో ఇలా తీసుకొని దీన్ని ఏం రాస్తారు? లిల్లీస్ అన్నాయండి. కాబట్టి సమ్ రోజెస్ are lilies అన్నప్పుడు డయాగ్రామ్ మనకి ఇలా వస్తుంది. తర్వాత ఏమన్నాడు? సమ్ లిల్లీస్ are jasmine అన్నాడు. మరి లిల్లీస్లో కొన్ని ఏమున్నాయండి? జాస్మిన్ అన్నాడు కాబట్టి ఇలా రాసి ఇక్కడ ఏం రాస్తారు? జాస్మిన్ అని రాయండి. ఓకేనా? లిల్లీస్లో కొన్ని ఏమున్నాయంటే మనకి జాస్మిన్స్ ఉన్నాయి అన్నాడు. మరి ఇప్పుడు చెప్పండి, ఇందులో రోజెస్కి జాస్మిన్కి మధ్య రిలేషన్ తెలుసా అంటే తెలియదు. మరి తెలియనప్పుడు కన్క్లూజన్లో మీరు ఏం చేస్తారు? రాంగ్ తీసుకోవాలి. ఫస్ట్ ఏమన్నాడు? సమ్ జాస్మిన్స్ are roses అన్నారు. మరి జాస్మిన్కి రోజెస్ మధ్య నీకు కన్క్లూజన్ రాదు కాబట్టి ఇది రాంగ్ అవుతుంది. సెకండ్ వన్ నుండి ఆల్ జాస్మిన్స్ are roses అన్నాడు. మళ్ళీ జాస్మిన్ రోజెస్ గురించే మాట్లాడారు కాబట్టి ఇది కూడా రాంగ్ అవుతుంది. ఇక్కడ ఆల్ రాదు, సమ్ రాదు. ఇక్కడ మనకు వచ్చేసరికి అసలు కన్క్లూజన్స్ అనేవి రావు కాబట్టి so neither one nor two follows. ఇందులో ఆప్షన్లో వచ్చేసరికి neither one nor two follows అనేది ఎక్కడుంది అంటే ఇది మనకి సెకండ్ ఆప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి second option is the correct answer. So next one నుండి ఇది మనకి లెటర్ సిరీస్ అనే కాన్సెప్ట్ నుంచి తీసుకోవడం జరిగిందండి. మీకు చెప్పాను నేను, సిరీస్ అనే చాప్టర్లో మనకి 2 to 3 marks అడుగుతున్నాడు. నెంబర్ సిరీస్ క్వశ్చన్ గ్యారంటీగా ఉంటుంది. లెటర్ సిరీస్లో ఒక క్వశ్చన్ ఇస్తున్నాడు కొన్ని షిఫ్ట్లలో, మరో కొన్ని షిఫ్ట్లలో లెటర్ సిరీస్లో నుంచి మనకి 2 క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. కానీ ఇక్కడ నుండి మనకి క్వశ్చన్స్ ఇలా ఇచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే ఇందులో ఫస్ట్ మనకి లెటర్స్కి సంబంధించి మనకి నెంబర్స్ తెలియాలి. ఇందులో ఫస్ట్ లెటర్ నెంబర్ కే అంటే ఎంత చెప్పండి? 11. ఇందులో ఐ అంటే ఎంత? 9. జీ అంటేనేమో 7. నెక్స్ట్ ఏమొస్తుందో తెలియదు. లాస్ట్లో సి అంటే ఎంత? 3. కాబట్టి ఈ నెంబర్స్ అన్నీ కూడా ఏ నెంబర్స్ అంటే మనకి ఆడ్ నెంబర్స్ అవుతాయి. మన ఇందులో ఆడ్ నెంబర్ అంటే ఏమొస్తుంది ఇక్కడ? 5. మరి 5 అంటే ఏ లెటర్ వస్తుంది? ఈ అనే లెటర్ రావాలి. మరి ఈ అనేటువంటి లెటర్ చూడండి ఇక్కడ స్టార్టింగ్ ఉన్నాయా అంటే లేవు. కాబట్టి ఈ రెండు కూడా రాంగ్ ఆన్సర్లు అవుతాయి. కాబట్టి ఆ రెండింటిలో కూడా మనకి స్టార్టింగ్ లెటర్స్ ఏమున్నాయంటే ఈ అనే లెటర్ ఉన్నాయి. మరి నెక్స్ట్ ఏం చేస్తారు అంటే లాస్ట్కి వెళ్ళండి. మరి లాస్ట్ లెటర్ కనుక గమనించినట్లయితే ఇక్కడ మనకి ఫస్ట్ బి అన్నాడు. సో బి అంటే ఎంత? 2 అనే నెంబరు. ఎఫ్ అంటేనేమో 6, అలానే జే అంటేనేమో 10. మరి నెక్స్ట్ తెలియదు కాబట్టి బ్లాంక్ తీసుకోండి. ఇక లాస్ట్లో ఆర్ అంటే ఎంత? 18. మరి ఇక్కడ కూడా ఏం చేస్తారు అంటే మీరు సో ఒకసారి మీరు గమనించాలి. సో దీన్ని కూడా మీరు ఏం చేస్తారు అంటే ఇక్కడ వచ్చేసరికి ఒకసారి సిరీస్ గమనించినట్లయితే ఇది మనకి 2 + 4 6 అవుతుంది, 6 + 4 10 అవుతుంది, 10 + 4 ఏమో 14. కాబట్టి ఇది 14 + 4 అంటే ఎంత? 18. మరి 14 అంటే ఏ లెటర్ వస్తుంది? ఎన్ రావాలి లాస్ట్లో. మరి లాస్ట్లో ఎన్ రావాలి అంటే సెకండ్ ఆప్షన్ కూడా రాంగ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది అంటే ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. కాబట్టి ఇలా మనకి లెటర్ సిరీస్ ఇచ్చినప్పుడు లెటర్స్ యొక్క నెంబర్స్ను బట్టి ఆప్షన్ వెరిఫికేషన్ మెథడ్ చేసుకుంటే త్వరగా అయిపోతుందండి. ఓకేనా? కాబట్టి ఇవి మనకి ప్రీవియస్ క్వశ్చన్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్స్. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనకి ఇక్కడ ఢిల్లీ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి సో ఏవైతే మనకి ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో అవి కూడా మనం గమనించాము. ఇందులో మెజారిటీ మనకి వచ్చేసరికి ఎక్కువగా మనకి టచ్ చేస్తున్నటువంటి చాప్టర్స్ ఏంటి అంటే సో మనం ఇచ్చినటువంటి ఆ లిస్ట్ ఏవైతే ఉన్నాయో 15 చాప్టర్లు కానీ మీరు కరెక్ట్గా కానీ ప్రిపేర్ అయినట్లయితే మీకు ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వడానికి ఇంకా ఛాన్స్ లేదండి. ఓకేనా? సో మీరు గ్యారంటీగా గుర్తుపెట్టుకోండి, మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో so already offline and online batches అనేవి స్టార్ట్ చేయడం జరిగింది. అలానే దీనికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా మనము సో కండక్ట్ చేయడం జరుగుతుంది. కానీ దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అలానే మనకి సిబిటీకి సంబంధించి ల్యాబ్ అనేది మనకి ఓన్ ల్యాబ్ కూడా ఉందండి. మీరు ఇక్కడ online కానీ మీరు ఎగ్జామ్ రాయాలని అనుకున్నప్పుడు గ్యారంటీగా సిబిటీ టెస్ట్ అనేటువంటిది మనం డైరెక్ట్గా ఇక్కడ రాయడం కుదురుతుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఓన్గా ల్యాబ్ ఉంది కాబట్టి సిస్టమ్ మీద కానీ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే సో ఇంకా ఎగ్జామ్ మీకు ఈజీ అయిపోతుంది. ఓకేనా? ప్రతి ఒక్కరూ సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.